హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి చినాన్ అండి. చినాన్ వస్తుంది, డోలా వస్తుంది, రెండు ఫ్యాబ్రిక్స్ వస్తాయి. పోయినసారి తెచ్చినవి అన్నీ అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ వచ్చింది. ఓకేనా? అయితే ఇప్పుడు మళ్ళా రేట్ తగ్గుతుందండి. మీకు ఏవైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పోయినసారి తీసుకున్న వాళ్ళు మళ్ళీ అడుగుతారేమో, అది వేరే రేట్ తెచ్చి కొనుక్కోవడమే ఎక్కువ రేట్ పెట్టి తెచ్చుకున్నానండి. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు మనకి ఏదైనా ఒక రూపాయి తక్కువకి వస్తేనే కదా తెచ్చుకుంటాం. అలా తక్కువ పెట్టి ఇవి తక్కువకే వచ్చాయి, అందువల్ల ఇలా తెచ్చాను. ఓకేనా? ఇవి వచ్చేసరికి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఎంతో కాదండి, ఒక హండ్రెడ్ రూపీస్ తగ్గింది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. అందరూ అడుగుతున్నారు తొంభై తొ తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టారు కదా అంటున్నారు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టింది వేరు, ఒక్కోళ్ళు ఒక్కో రేట్లు పెట్టారండి. అయితే ఇది ఇది అది ఒకటే క్వాలిటీ. ఇప్పుడు నేను పన్నెండు వందలు పెట్టిన క్వాలిటీ ఒకటే, ఇది ఒకటే క్వాలిటీ. కానీ ఇప్పుడు మీరు ఓకే అని చెప్పి తీసుకొని మళ్ళీ ఇది ఆ రేటుకి వస్తున్నాయి కదా, అందరు ఇస్తున్నారు కదా అని అనొద్దు. మీకు ఇష్టమైతేనే తీసుకోండి. పది వందలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టి మళ్ళీ వెంటనే షిప్పింగ్ అని పెడతారు కదండి, సిక్స్టీ రూపీస్ ఏమైనా అవుతుంది కదా. ఇప్పుడు మేము చెన్నైకైనా కూడా పంపుతున్నాం కదా. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్కడికైనా కూడా వెళ్తున్నాయి కాబట్టి తప్పదు. పదకొండు వందలు అండి.
అంతే పెడతావా?
మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఒక్కోటి ఒక్కోలాగా వస్తుంది. ఓకేనా?
అది మరి
ఫోల్డింగ్ పోయింది ఆల్రెడీ, ఫోల్డింగ్ పోయినాయి, ఏం లేవుగా. శారీస్ ఎలా ఏవి కావాలనేది పిక్ పెట్టుకోండి. ఓకే, పదకొండు వందలు అండి, తొమ్ పది వందల తొంభై తొమ్మిది అండి. షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి, పోయినసారి వాటిల్లో డ్యామేజ్ ఏం రాలేదు కదా, నేను చెప్పాను కదా. ఇప్పుడు ఇలా వచ్చింది. ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే ఇస్తానండి. మళ్ళీ జాగ్రత్త వినండి, ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. లైట్ పర్పుల్ అండి, బాగుంటుంది. చిట్పళ్ళు వస్తుంది, బాగుంటుందండి. ఓకే, పది వందల తొంభై తొమ్మిది అండి. డ్యామేజ్ వస్తే తొమ్మిది వందల తొంభై తొమ్మిది. డ్యామేజ్ ఏవి రావండి వీళ్ళంత వరకు. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ వస్తుంది. ఇదండి చీర. ఓకేనా? నిన్నటి చాలా చాలా అమ్మానండి, నిన్న ఒక్కరోజే చాలా అమ్మాను. ఇవాళ నిన్నటి అయిపోతే మళ్ళీ వచ్చింది, రాత్రి బేలు వచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పద తొమ్మిది వందల తొంభై తొమ్మిది డ్యామేజీ వస్తాయి. పది వందల తొంభై తొమ్మిది డ్యామేజ్ ఏమీ రాదు. డ్యామేజ్ అయినా ప తొమ్మిది వందల తొంభై తొమ్మిది చిన్న డ్యామేజేలండి ఏదైనా వచ్చినా. బాగుంది కదా. పది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. డోలా వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి. ఇది డోలా. ఓకేనా? ఇది తొమ్మిది వందల తొంభై తొమ్మిది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే పెట్టాను కదా, షిప్పింగ్ ఉంది.
షిప్పింగ్.
అవును, షిప్పింగ్తో కూడా కలిపి పన్నెండు వందలు పడుతుంది.
ఇది వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ ఉంటుందండి. అంటే దానికి దీనికి ఫార్టీ రూపీస్ తేడా వస్తుంది మీకు. ఇవి నేను చాలా అమ్మానండి, ఐదు పీసులు ఆరు పీసులు వచ్చాయి బెయిల్లో, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఓకేనా? తొమ్మిది వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. తీసే దీనికి బాగుంది కదా చీర, మంచి పర్పుల్ కలర్ అండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది, సాటిన్ బార్డర్ వస్తుంది. బాగుందండి. పది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది గ్రీన్ కలర్ పోయినసారి కరెక్ట్గా రాలేదు కదా, ఇవన్నీ కరెక్ట్గా వచ్చాయి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, వాట్సాప్ చేయండి. గ్రీన్ అండి, మొత్తం కూడా మంగళగిరి చెక్స్ ఇస్తాడు, ఇలా వస్తుంది. ఓకే, కంచి బార్డర్ వస్తుంది. బాగుందండి శారీ, చాలా బాగుంది. పది వందల తొంభై తొమ్మిది అండి, ఓన్లీ పది వందల తొంభై తొమ్మిది, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. ఓకేనా? ఫోల్డింగ్ ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే పోయినసారి వాటిల్లో ఫోల్డింగ్ ఉప్పదీసినా కూడా ఏమీ రాలేదండి. ఓకే, పళ్ళు ఇలా వస్తుందండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకే, పది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పోయినసారి వాళ్ళు అనుకుంటారేమో బహుశా పాపం ఒకసారి ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ పెడితే, అలా కాదండి, ఎప్పుడు బేరం అప్పుడే, నిజం చెప్పాలంటే. ఓకేనా? అప్పుడు ఇవి డిజైన్లు మారుతాయి, కలర్స్ మారుతాయి, అన్నీ మారుతాయి. ఇదండి sari, light purple colour, light cement colour బాగుంది. లైట్ సిమెంట్ కలర్ కూడా కాదు, తిక్కు సిమెంట్ కలర్ ఇది. ఓకేనా? బాగుంది కదా చీర. పదకొండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. బాగుంది, బోర్డర్ కూడా బాగుంది. పదకొండు వందల తొం పది వందల తొంభై తొమ్మిది అండి. మీకు సేమ్ పీస్ చూపించాను.
పళ్ళు. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ ఇస్తాడు. బాగుందండి శారీ. ఫోల్డింగ్ పోతుంది, ఎందుకు ఇట్లాగే పెట్టుకో.
పోతే అట్లా చాలా నాలుగు దాంట్లోనే అన్నావు కదా.
సరే కానీ ఇది బ్లౌజ్. ఇది శారీ మొత్తం బార్డర్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా ట్రై ఇలా గీతలు ఇచ్చి బుటీస్ ఇస్తాడు. చాలా బాగుందండి శారీ. డోలా ఫ్యాబ్రిక్ అండి ఇది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది అన్నదానికి అంటే డ్యామేజ్ వస్తే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. డోలా ఫ్యాబ్రిక్ అయితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? ఈ చిన్నాన్ వచ్చేసరికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాదు, పది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఓకే, సూపర్ ఉందండి శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. చాలా బాగుంది. ఇటుకిరాయి రంగు అంటారు దీన్ని. బాగుందండి. ఇది గ్రీన్ కలర్ వస్తుంది, ఇలా డాట్స్ వస్తుంది. బాగుందండి, చాలా బాగుంది. ఓకేనా? పది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బల్క్గా ఒక ఫైవ్ టెన్ పీసెస్ తీసుకుంటే ఏదైనా అవకాశం ఉంటే తగ్గిస్తానండి. ఎందుకు చెప్తున్నానంటే పెట్టడానికి కావాలి పెళ్ళిళ్ళకి, అలా అంటే చక్కగా పెట్టుకోవచ్చండి. ఇవి మిస్టేక్స్లో అంటే డ్యామేజ్ ఏమి రాదు, ఏవి రావు. నేను అన్నీ ఓపెన్ చేసే పెడతాను. అలా పెట్టడానికి ఎవరికైనా కావాలి అన్నా కూడా కొంచెం ఒక ఫైవ్ టెన్ పీసెస్ తీసుకుంటానండి అంటే నేను ఏదైనా చూసి ఇస్తాను. ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. మంచి పర్పుల్ కలరు, ఇది పళ్ళు. ఓకే, పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి.
ఇది డోలా ఫ్యాబ్రిక్ అండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. దీనికి సిక్స్టీ రూపీస్ షిప్పింగ్. చెన్నై బెంగళూరు అయితే వన్ ట్వంటీ రూపీస్ అదండి లెక్క. ఓకే, ఆంధ్ర తెలంగాణకైతే సిక్స్టీ రూపీస్, అరవై రూపాయలండి. వైన్ అది వచ్చేసరికి పేస్టల్ కలర్ అండి. బాగుంది శారీ అయితే. ఇవన్నీ డోలా ఫ్యాబ్రిక్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఆంధ్ర తెలంగాణకైతే సిక్స్టీ రూపీస్, బెంగళూరు చెన్నై అయితే హండ్రెడ్ వన్ ట్వంటీ అలా వస్తుందండి. పళ్ళు శారీ మొత్తం కూడా ఇలా ఇలా డిజైన్ వచ్చింది. బార్డరు బుట్టీస్ వచ్చేసరికి చాలా బాగా ఇచ్చాడు. చాలా బాగుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. బాగుంది కదా చీర. ఇది మీకు లైట్ వెళ్తురికి ఇంకొంచెం లైట్ కనపడుతుంది కానీ కొంచెం థిక్ కలర్గానే ఉందండి. బాగుంది. ఏ వాళ్ళ ఎవరికైనా కలరు ఈ కలర్ సెట్ అవుతుంది. బాగుందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. డోలా అండి ఇది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది డోలా ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుందండి. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఎవరికైనా పెట్టడానికైనా పెళ్ళిళ్ళు ఉన్నా కూడా చక్కగా పెట్టుకోవచ్చు. జ చీర అయితే ఆరు ఆరు పాయింట్ ఆరు మీటర్ల కంటే ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదండి. మరి అంత పెద్ద పెద్ద చీరలు ఇచ్చాడు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. యాక్చువల్గా దీంట్లో జాకెట్ కుట్టించుకోవచ్చు, కానీ లేదని చెప్పామనుకోండి ఆపోజిట్ బ్లౌజ్ అది కట్ చేసుకునేటప్పుడు మీరు చూసుకుని కట్ చేసుకుంటే అయిపోయిద్దండి. ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా చెక్స్ ఇస్తాడు. సూపర్ ఉందండి. విడిగా ఈ కలర్ ఎక్సలెంట్ అండి. ఓకేనా? ఇది పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది. అంటే వీటికి ఆపోజిట్ బ్లౌజులు వేసుకుంటే అద్దరిపోయిద్దండి, నిజంగానే చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఏదైనా కూడా పిక్ నీట్గా పెట్టండి. ఓకే సార్. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి. ఓకేనా? పది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. చాలా గ్రాండ్ శారీలా ఉంటుందండి. థౌజండ్ రూపీ లెవెన్ హండ్రెడ్కి థౌజండ్ రూపీస్కి ఈ రోజులో మంచి శారీస్ ఎక్కడ వస్తున్నాయండి చెప్పండి. పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయి.
చాలా కలర్స్ చూపించానండి, చాలా డిజైన్స్ చూపించాను, అసలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? పెళ్ళిళ్ళకైనా ఎక్కడికి వెళ్ళేటప్పుడైనా కట్టుకోవచ్చు. దీని మీదకి వైలెట్ కలర్ జాకెట్ వేస్తే ఎక్సలెంట్ అండి, నిజంగా చాలా బాగుంటుంది. ఓకే, పది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదండి శారీ మొత్తం ఇలాగే వస్తుంది, చాలా బాగుంది. ఓకే, ఇదండి శారీ. రెడ్ కలర్కి సాటిన్ బార్డర్ వస్తుంది. చీర అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. మీరు అందరూ అడుగుతున్నారు కదా తొమ్మిది వందల తొంభై తొమ్మిది తేలేదా తేలేదా అని, తెచ్చానండి, ఇప్పుడు తీసుకోండి. చాలామంది అడిగారు నన్ను, వేరే వాళ్ళు అలా పెట్టారండి, మాకు పెట్టలేదు, అంత రేట్ ఏంది అండి అని. ఒక హండ్రెడ్ రూపీస్ తేడా అంటే నేనేం చెప్పలేను. ఇప్పుడు తగ్గితే తగ్గించే వచ్చాయిగా శారీస్. మీరు కావాలంటే చూడండి, శారీస్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయి. డోలా ఫ్యాబ్రిక్ అండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఏదైనా కూడా మీరు మీరు ముందే చెప్పండి. షిప్పింగ్ అనే దాంట్లోది మీరు తెలంగాణకైతే సిక్స్టీ వేయాలి, హైదరాబాదు హైదరాబాద్ అంటున్నా, బెంగళూరు చెన్నైకి అయితే వన్ ట్వంటీ హండ్రెడ్. ఓకే, ముందే చెప్తున్నానండి, షిప్పింగ్ అనేది అంత కాస్ట్ ఉన్నాయి. ఇది మళ్ళీ చిలాన్ పది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. రాణి కలర్లో మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఐటెం పెట్టడానికి కూడా మస్తు ఉంటుందండి. పది వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎన్ని పీసెస్ పెట్టాను. ఓకే, ఇవాళ రాత్రి బో బేలు వచ్చిందండి, పొద్దుపోయింది వచ్చేటప్పటికి, చాలా టైం పట్టింది. ఓకేనా, thank you అండి.